జడ్పీటీసీ బాజిరెడ్డి జగన్, మరి బీఆర్ఎస్ పార్టీ మండలాధ్యక్షుడు మైపాల్ యాదవ్ గారు, అదేవిధంగా మండల పార్టీ కార్యవర్గ సభ్యులు, మరి సర్పంచులు, ఎంపీటీసీలు, ఈ గ్రామ సర్పంచ్ సంగీత భాస్కర్ గారు, నవీన్ ఉప సర్పంచ్ గారు, దివ్య గంగాధర్ ఎంపీటీసీ గారు, సిఎస్ శ్రీనివాస్ గ్రామ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారు, అదేవిధంగా నర్సారెడ్డి గారు, సాయిల్ గారు, వైస్ ప్రెసిడెంట్ పిఎస్సిఎస్ సోదరులు, మరి గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామంలో ఉన్నటువంటి మా అక్కలు, చెల్లెళ్ళు, డ్వాక్రా గ్రూపు మహిళా నాయకురాళ్ళు, మీ అందరికీ నాకు నమస్కారం, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గ్రామంలో నేను మూడోసారి కేసీఆర్ గారు నాకు నిజామాబాద్ రూరల్ టికెట్ ఇచ్చి మీ వద్దకి మీ ఆశీర్వాదం కోసం పంపడం జరిగింది. మరి ఈ నెల 30 తేదీ నాడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయి. దయచేసి మరొకసారి మనవి చేస్తున్నా, మీకు మూడోసారి కూడా మీ అందరి యొక్క ఆశీర్వాదం మన పార్టీ మీద ఉండాలని, మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరి ఇంతకు ముందు కూడా రెండుసార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. గెలిపించే సందర్భంలో గ్రామానికి ఉన్నటువంటి పెండింగ్ పనులు మొత్తం చేసిన నేను ఇంకేమైనా ఉంటే తప్పకుండా చేస్తాను కూడా మనవి చేస్తున్నా. మరి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామంలో. ఒకటి, ఈ గ్రామంలో బీడీ కార్మికులు ఉన్నారు చాలామంది. బీడీ కార్మికులు ఎంతమంది ఉన్నారంటే 140 మంది ఉన్నారు. పెన్షన్ వచ్చేవాళ్ళు, పెన్షన్ రాని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు బీడీ కార్మికులు. మన కటాఫ్ డేటు ఉంది కాబట్టి అది ఎత్తేస్తే ఎవరికైతే పిఎఫ్ ఉందో వాళ్ళకు కూడా ఇస్తానని మొన్న డిజిపల్లిలో ముఖ్యమంత్రి గారు చెప్పారు. బీడీ కార్మికులు కూడా మిగతా వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తాం 3000 రూపాయలు. అదేవిధంగా కొంతమందికి అర్హత ఉండి కూడా పెన్షన్ రావడం లేదని చాలా గ్రామాలు అంటున్నారు. అలాంటి వాళ్ళకు కూడా అసలే పెన్షన్ అనేటువంటి ఇళ్లలో సర్వే చేయించి ఏ ఇంట్లో అయితే అసలు పెన్షన్ లేవో ఆ ఇంట్లో ఒక మహిళకు 3,000 రూపాయలు పెన్షన్ కూడా ఇస్తానని చెప్పి సీఎం హామీ ఇచ్చారు. అది కూడా చేద్దాం. మరి కొంతమందికి రేషన్ కార్డు లేవు, మరి ఇంకా కొంతమందికి ఇల్లు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. ఇవన్నీ గ్రామాల్లో ఉన్న సమస్య. తప్పకుండా ముఖ్యమంత్రి గారు మరి మన ప్రాంతానికి ఒక 10,000 ఇళ్ళు ఇస్తానని హామీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు వారి హామీ మేరకు ఇవాళ ఏ గ్రామంలో అయితే ఇల్లు లేవో, ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళకు కూడా ఇల్లు ఏర్పాటు చేస్తాం. మరి అదేవిధంగా ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకు కూడా మరి ఇళ్ల స్థలం కూడా కొనుగోలు చేసి ప్లాట్ చేసి వాళ్ళకు కూడా ఇల్లు ఏర్పాటు చేస్తాం కూడా తెలియజేస్తున్నా. మరి గ్రామంలో మొత్తం పెన్షన్లు 200 వస్తాయి. ఇక్కడ ఆసరా పెన్షన్లు 51, బీడీ పెన్షన్లు 104, వికలాంగుల పెన్షన్ 8, భర్తలు చనిపోయిన వాళ్ళ పెన్షన్ 38, మొత్తం కలిసి 200. ఇవన్నీ కలిపితే 2 కోట్ల రూపాయలు మీకు 1 ఇయర్లో వచ్చింది గ్రామానికి. మరి రైతు బంధు కూడా ఈ గ్రామంలో 389 మందికి రైతు బంధు వస్తుంది. దానిలో భాగంగా 4,74,00,000 రూపాయలు 5 ఏళ్ల కాలంలో వచ్చింది మీ గ్రామానికి. రైతు బీమాలో కూడా 5 రైతులు గ్రామంలో చనిపోయారు కాబట్టి ఒక్కో రైతు కుటుంబానికి 5 లక్షల రూపాయలు 25 లక్షల రూపాయలు ఈ గ్రామంలో వచ్చినాయి మీకు. మరి రోడ్లు, సీసీ రోడ్ల నిర్మాణం కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత 46 లక్షల రూపాయలు ఇస్తాను సీసీ రోడ్లకు. మరి అన్ని రోడ్లు అయిపోయి చాలా చిన్న గ్రామం కాబట్టి అయిపోయినా అన్ని రోడ్లు ఇంకున్నాయా? అయిపోయినా ఒకటి రెండు ఉన్నాయి అంతే కదా, అవి కూడా ఇద్దాం మనం. మరి నేను రాకముందు ఎట్లా ఉండే కేశారం, వచ్చినాక ఎట్లా ఉంది? తేడా ఉందా లేదా? తేడా ఉందా? ఏ తప్పు చేయరమ్మా. ఎమ్మెల్యే నేను వచ్చినప్పుడు ఎట్లా ఉండే, ఎమ్మెల్యే 10 ఏళ్ళ నేను వచ్చినాక ఎట్లా ఉంది? తేడా ఉందా లేదా? ఉందా లేదా? తేడా ఒకటే ఏంటంటే రైతాంగానికి నేను రాకముందు ఉన్న కరెంటు 3 గంటలు 4 గంటలు వస్తుండే, 5 గంటలు వస్తుండే. రైతులు మోటార్ వేస్తే పొలం దాకా నీళ్ళు పోతుండే, బంద్ అయిపోతుండే. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 24 గంటలు కరెంట్ ఇస్తున్నాడు. ఆ కరెంటు వాడుకోవడమే కాకుండా రైతు బంధిస్తున్నాడు 10,000 రూపాయలు ఎకరానికి. అవి రెండు కలిపితే రైతాంగం చాలా సంతోషంగా మరి పంటలు పండించుకుంటారు. పుట్ల కొద్ది ధాన్యం వస్తుంది. ఆ ధాన్యం కూడా చేనులోకి వచ్చి మరి సొసైటీ వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. మీ డబ్బులు కూడా అకౌంట్లో వేస్తున్నారు వారం రోజుల్లో. మరి ఇంత మంచి సౌకర్యం కలిగిస్తున్న ముఖ్యమంత్రి గారు మరి మూడోసారి కూడా మళ్ళీ ఎలక్షన్లో వచ్చినాం కాబట్టి మరి మీరు కొంతమంది అంటున్నారు ఏంటంటే బాజిరెడ్డి గోవర్ధన్ గారికి 2 సార్లు వేసినాం మేము. ఒక నిమిషం, బాజిరెడ్డి గోవర్ధన్ 2 సార్లు వేసినాం కదా, మూడోసారి ఎందుకు అంటున్నారు? మరి గతంలో ఈ ప్రాంతంలో కూడా మండ వెంకటేశ్వరరావు గారు 5 సార్లు గెలిచిండ్రు. కానీ వేసిండా లేదా? వేసిండా లేదా? చప్పుడు చేయరు. వేసిండా లేదా? ఏం చప్పుడు చేయరు? అంత కూకుతున్నారా? నిద్ర పడుతున్నారా? చెప్పరు. మరి ఆకలి అవుతుందా? మాకు కూడా ఇది ఆకలి, మరి ఏం చేయాలి? 5 సార్లు గెలిపించిండ్రు, ఆయన ఏం చేసిండో చేసిండ్రు. 2 సార్లు నేను ఏం చేసినా చూస్తున్నారు. ఈ ప్రాంతంలో మళ్ళీ కారు గుర్తు వాళ్ళు వస్తేనే పనులు అయితే తప్ప వేరే వాడు ఎవరు వస్తే కావు. కాంగ్రెస్ పార్టీ గతంలో పనిచేసింది. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళు అంతకు మనకంటే ముందు ఉండే, కరెంట్ దిక్కే లేదు, పంటలు పండిస్తే రైతు బంధు ఇవ్వలేదు, గరీబ్ ఆడపిల్లల పెళ్లిళ్ళు చేస్తే ఆ కుటుంబానికి 10 రూపాయలు ఇవ్వాలి వాళ్ళు. కానీ మేము ఈ ఊరిలో 31 మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చిన నేను నా చేతుల ద్వారా 1,00,116 రూపాయలు. మరి చెక్కులు కూడా అందుకున్న వాళ్ళు ఈ గ్రామంలో. షాదీ ముబారక్ కూడా 2 చెక్కులు ఇచ్చారు ముస్లింలకు. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 28 మందికి ఇచ్చిన 11 లక్షల రూపాయలు. కమ్యూనిటీ హాల్లో 5 ఇచ్చిన మన గ్రామం ఇచ్చినమా? 5 ఇచ్చినామా? ఇచ్చినమా లేదా? 5 కమ్యూనిటీ హాల్ ఇచ్చిన దానికి 20 లక్షల రూపాయలు ఇస్తున్నాం. ఈ బిల్డింగ్ కూడా నేను చూశాను, 5 బిల్డింగ్ ఇస్తుంది ఇచ్చేసాను, అది కూడా అయిపోయింది. ఇతర కులాల వాళ్ళకు కూడా మరి కమ్యూనిటీ హాల్ ఇచ్చింది ఈ గ్రామంలో. ఇవన్నీ చేసాం. అదేవిధంగా ఇలా రామడు గ్రామాన్ని మండలం చేసింది నేను. ఆ గ్రామంలో ఈ గ్రామం కూడా వస్తుంది. దర్పల్లి కంటే దగ్గర అవుతుంది మీకు, అవునా కదా? ఇది మంచి కార్యక్రమం కదా? ఒక 5 నిమిషాలు పోతుంది మండలకు. దర్పల్లి అయితే అరగంట కావాలి కావచ్చు, అంతేనా? అరగంట 3 గంట అయితే. ఇంత మంచి సౌకర్యాలు మన తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ చేస్తున్నప్పుడు మళ్ళీ కూడా మీరు ఆలోచించి తప్పకుండా మరి టీఆర్ఎస్ పార్టీకి ఓట్లేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ, మరి ఈరోజు మీ అందరికీ ఒకటే మాట చెప్తున్నా. 2-3 సంవత్సరాలు నేను చెప్పింది ఇంతకుముందు, ఇల్లు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, కొత్త రేషన్ కార్డు కానీ, అదేవిధంగా బీడీ పెన్షన్ కానీ ఇవన్నీ చేపట్టేస్తాం. మరి అదేవిధంగా గ్రామాలలో రైతు బంధు ఏది ఇస్తున్నామో ఎకరాకు 10,000 రూపాయలు, అవి రాను రాను పెంచుతాం. ఇంకా ఎకరాకు ఫస్ట్ గెలిచిన తర్వాత 12,000 ఇస్తాం, ఆ తర్వాత 14,000, మరో సంవత్సరం 16,000. ఈ విధంగా ఎకరానికి రైతు బంధు 16,000 రూపాయలు చేపడిస్తుంది. ఇవన్నీ కేశారాంకు కలవాటు లేక రోడ్లే అంటున్నాడు. మరి దానికి మంజూరు అయింది ఆల్రెడీ, ఆ మంజూరు అయింది. త్వరగా నేను గెలిచిన తర్వాత రోడ్డు కూడా చేయిస్తాను నేను తప్పకుండా, ఇబ్బంది ఏం లేదు. మరి ఈ యొక్క చిన్న చిన్న సమస్యలు ఏవైతున్నాయో మనం పూర్తి చేస్తాం. మనం మీ చెక్ డ్యామ్ కానీ, మీ చెరువు కానీ, మీ చెరువులో ఉన్నటువంటి ఆయకట్టులో ఉన్నటువంటి శిఖంలో ఉన్నటువంటి ల్యాండ్ కొనుగోలు చేసిన వాళ్ళకు కూడా మనం క్యాన్సిల్ చేస్తాం మనం. అది చాలా పెద్ద సమస్య. గతంలో నాయకులు ఎవరు చేయలేదు. చాలా జటిలమైన సమస్యలు పరిష్కారం చేసింది కాబట్టి ఈ గ్రామ ప్రజలందరూ కూడా తప్పకుండా మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరి ఎన్ని మంచి కార్యక్రమాలు జరిగినాయి మనకు. ఈ గ్రామాన్ని రామగుండం, ఈ గ్రామానికి చెక్ డ్యామ్ ఇచ్చినాం, ఈ గ్రామానికి చెరువులో ఉన్నటువంటి శిఖం ల్యాండ్ పోకుండా చేసినాం మనం. మరి ఇవన్నీ చేసినప్పుడు ఒకసారి మళ్ళీ మమ్మల్ని అవకాశం ఇవ్వాలని కోరుతున్నాం కాబట్టి మరి మా డ్వాక్రా మహిళలు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి మనవి చేస్తున్నా. మీకు మహిళా బిల్డింగ్ ఇచ్చినామమ్మా? ఇచ్చిన మహిళా బిల్డింగ్ ఇచ్చిందా? నీకు తెలియదు, నీకు ఇచ్చింది. త్వరగా స్టార్ట్ కూడా చేయండి అది పాత అగ్రిమెంట్ తోటి. ఏదమ్మా నా పుస్తకం ఇచ్చిన
కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. అయితే మనకు కొన్ని పెద్ద గ్రామాలకు ఇచ్చే ప్రక్రియలో చిన్న గ్రామం కాబట్టి కొన్ని కొన్ని చేసినాం, కొన్ని చేయలేదు. ఈసారి మిమ్మల్ని గెలిపించిన తర్వాత మీరు తప్పకుండా వాళ్ళు కోరుకున్న ఇస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం సార్. మేము thank you very much.
భూమి బాధ ఉండే తీర్చినాం కదా, పని అయిపోయిందిగా, పని అయిపోయిందిగా.
అన్నీ ఒక్కోళ్ళకే నింపినామని చెప్పి కూడా బాధపడుతున్నారు వాళ్ళు. అదే బాధ ఉన్నది పాపం. గ్రామంలో రూపాయలు కోట్ల రూపాయలు సంపాదిస్తారు వ్యవసాయం మీద. వీళ్ళకి ఏంటంటే మన గవర్నమెంట్ మీద కూడా ఆధారపడరు. విత్తనాల కంపెనీ నుంచి తెచ్చుకొని మళ్ళీ సీడ్ కంపెనీకే మరి ఆ పాడిని అమ్ముకుంటారు. కాబట్టి వాళ్ళకి ఏంటంటే చిన్న గ్రామం అయినా కూడా కొంచెం దళిత బంధువులు ఇవ్వాలి. ఇస్తే ఖచ్చితంగా మళ్ళీ కేశారం మొత్తం మన సైడ్ నిలబడుతుంది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అవునా కదా? గట్టి చప్పట్లు కొట్టి చెప్పాలి మీరు.
వాడి మీ కులపోడే, వాడు దళితుడే, మరి ఆ వ్యక్తిని మండలికి ఎందుకు సార్? మేము కూడా కదా ఇవ్వాలి, మాకేమని చెప్పండి, మేము ఇస్తాం. మేము మోడీ ఎక్కిస్తాడు నీకు, కాంగ్రెస్ వచ్చి ఎక్కిస్తాడు, అడుగురు అడుగురు అంటారు, అడుగుతారు. నేను వింటా, నా పని నేను చేసుకుంటా. ఇప్పుడు నష్టం ఎవరికి? అడిగినోడు కాదు, నీకు నష్టం. నష్టం చేసుకోవద్దు దయచేసి చెప్తున్నా. చిన్న గ్రామము, ఈ గ్రామంలో ఏం కావాలో చెప్పండి, నేను చేసే ప్రయత్నం చేస్తాను. గ్రామానికి చాలా చేస్తుంది, ఈ గ్రామాన్ని అన్ని చేస్తే ఇంకా చేస్తున్నాను. కాబట్టి ఊరు మొత్తం చిన్న గ్రామం కాబట్టి అందరూ కలిసి కారు గుర్తు కొట్టేసి ఓటేయండి. తప్పకుండా నేను గెలిచిన తర్వాత ఎవరికైతే రాలేదు వాళ్ళకు కూడా ఏర్పాటు చేస్తాను. ఇల్లు కూడా ఎవరికైతే రాలేదో ఇల్లు రాని వాళ్ళకు కూడా అదనంగా ఇంక 20 ఇళ్ళు ఇస్తాం, ఇల్లు రాని వాళ్ళకి ఇంకా ఇస్తాం, ఇవన్నీ కాదు.
కాకపోతే మర్యాదలు అడగండి, నేను ఇస్తా, ఎవరిని కాదు. నిజంగా ఎవరు లేవో వాళ్ళు అడగండి, ఇస్తాను. మా సర్వేలో కూడా రాని వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఇస్తాను. కాకపోతే నేను ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీ సేవలు అప్లై చేసుకునే వచ్చినాయి. ఇప్పుడు మీరు రాని వాళ్ళు మీ సేవలు అప్లై చేసుకొని వాళ్ళకు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఓకేనా? బీసీ బంద్ ఉంది, అదేవిధంగా మైనారిటీ బంద్ ఉంది, అప్లై చేసుకోండి, వాళ్ళు కూడా ఇచ్చి ఏర్పాటు చేస్తాం. ఇక్కడ రైతాంగం ఉండదు, రైతులకు చెప్తున్నా, రైతులకు సరిపడా కరెంట్ ఇచ్చేది టీఆర్ఎస్ పార్టీ, కేసీఆర్ గారు. దళిత బంధు ఇస్తున్నాం మనం, రైతు బంధు ఇస్తున్నాం మనం. రైతు బంధు, కరెంటు ఈ రెండు చేపట్టి పుట్ల కొద్ది ధాన్యం పడుతుంది మనకు. ఆ ధాన్యం పండిన ధాన్యాన్ని కూడా మీ పొలాల దగ్గరకు వచ్చి కొనుగోలు చేస్తున్న సొసైటీ వాళ్ళు వారం రోజులు మీ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి. ఇంతకుముందు ఆ సౌకర్యం లేదు మీకు. ఇక్కడ కేసీఆర్ చేస్తున్నారు కాబట్టి మరి రైతులు కానీ, దళితులు కానీ, బలహీన వర్గాలు కానీ అందరు కూడా అన్ని ఇళ్లకు, అన్ని గ్రామాలకు అన్ని కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి తప్పకుండా మీ అందరూ కారు గుర్తుకే ఓటేసి మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటూ సెలవు చేసుకుంటున్నా. జై తెలంగాణ. చేతులు అంతా చేతులు పడాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. చేతులు పడని ఉన్న మాట ఇయ్యాలి. జై కేసీఆర్. గంగపుత్రులకు గంగవతలి గుడి కావాలా? తప్పకుండా ఇస్తాం, ఇస్తాం, ఇస్తాం. సేమ్ కథ. ఎట్లా అంటే మనం ప్రొసీడింగ్ ఇచ్చామనుకో, అది ఉత్త కాపీ, అది ఆర్డర్ కాదు, డూప్లికేట్, ఆ దాదా తెచ్చారు. దానికి ఏంది జీవో ఉంటుంది, కాపీ జీవో నంబర్ ఉంటుంది అలా తప్ప. వాడు దొంగ చెప్పినాడు, మంచోడు రాడు, దొంగ, డూప్లికేట్ రాడు, చీటర్ రాడు. వాడి మాట నెంబర్ ఉంటుంది. ఇచ్చినా చూసాం, నా పేరు ఉంటుంది, నాది నంబర్ 1 నంబర్ నాది. ఈ 1 నంబర్లో నా పేరు ఉంటుంది, బాజిరెడ్డి గోవర్ధన్. తర్వాత నా ఫోటో ఉంటుంది, పక్కన ఉంటుంది కారు గుర్తు, ఈ పక్కన బటన్ ఉంటుంది. ఈ బటన్ నంబర్ 1 నాది, ఫస్ట్ నుంచి ఫస్ట్ నాది వస్తుంది నంబర్, తర్వాత మంది వస్తుంది. కాబట్టి దయచేసి మా అక్కలకు, మా అవ్వలకు, మా అన్నలకు, తమ్ముళ్ళకు అందరికీ చెప్తున్నా, నంబర్ 1 మన గుర్తు కాబట్టి నంబర్ 1 మీద బటన్ మీద ఒత్తి కారు గుర్తుకి. Thank you very much, ధన్యవాదాలు.